చూసారా, ఆధార్ బేజార్, అసలు వ్యక్తులకు తెలియకుండా బయోమెట్రిక్ ఓటీపీ లేకుండా లాగిన్ అంటండి. ఓడి అమ్మ, ఇది ఎక్కడ దారుణం. అంటే ఇప్పుడు ఒక్కొక్క ఆధార్పై, అంటే మనకు తెలీదు, మన ఆధార్ కార్డుపై వీళ్ళు లాగిన్లు అయిపోతున్నారు. ఒక్క ఆధార్ కార్డు ఒక్కో నెంబర్పై వంద లాగిన్లు అంటండి. రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఘటనలు, యుఐడికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు, బయోమెట్రిక్ బ్లాక్ చేస్తేనే రక్షణ అంట. ఇంత దారుణం ఇది అసలు. ఒక ఇక్కడ చూడండి, ముఖేష్ అనే పేరుతో ఆధార్లో ఆరు రోజుల్లో రెండు వందల ముప్పై సార్లు లాగిన్ అయిన వివరాలంట. ఆరు రోజుల్లో ముఖేష్ అనే పేరుతో. అంటే ఇంత దారుణంగా వాడేస్తారనమాట ఒక్కసారి అది దొరికితే. ఆధార్లో మార్పులు చేర్పులు ఇతర అవసరాల కోసం బయోమెట్రిక్ వేలిముద్ర తప్పనిసరి, అది లేకుండా లాగిన్ చేయలేం. అయితే రంగారెడ్డి జిల్లాకు చెందిన ప్రైవేట్ ఉద్యోగి ముఖేష్కు తెలియకుండానే ఆయన ఆధార్లో ఆరు రోజుల్లో రెండు వందల ముప్పై సార్లు ఎవరో లాగిన్ అయ్యారంట. ఇందులో ఎక్కువసార్లు అర్ధరాత్రి పన్నెండు నుంచి రెండు గంటల వరకు జరిగాయి. ఖమ్మం జిల్లాకు చెందిన వ్యాపారి శేఖర్ రెడ్డి వారం రోజులుగా శ్రీలంకలో ఉన్నారు. ఆయన పేరుతో ఆధార్లో గత పదిహేను రోజుల్లో నూట అరవై రెండు సార్లు లాగిన్ అయ్యారంటండి. ఇందులో అత్యధికం అర్ధరాత్రే. అయితే ఆధార్లో మార్పుల కోసం తాము ఆధార్ కేంద్రానికి వెళ్ళలేదు, బయోమెట్రిక్ ఇవ్వలేదు, ఆధార్తో అనుసంధానం వచ్చే ఓటీపీ చెప్పలేదు, అయినా ఇతరులు ఎలా లాగుతున్నా లాగిన్ అవుతున్నారు అనేది ఇలా ప్రశ్న. ఈ సమస్య వీరిద్దరిదే కాదు, తెలంగాణలో వేలాది మంది ఎదుర్కొంటున్నారంట. ఎలా సాధ్యం అవుతుంది మరి ఇది? ఇప్పుడు ఆధార్ మన ఆధార్లో లాగిన్ అవ్వాలంటే అయితే బయోమెట్రిక్ ఎంటర్ చేయాలి, లేకపోతే ఓటీపీ చెప్పాలి. మరి ఎలా అవుతుందంటే వీళ్ళు బయోమెట్రిక్ అన్నా హ్యాక్ చేసి ఉండాలి, లేకపోతే ఓటీపీలన్నా క్లోనింగ్ చేస్తూ ఉండాలి. ఆధార్ అంటే పూర్తి భద్రత, పౌరుల వ్యక్తిగత వివరాలు పూర్తిగా సురక్షితం అని కేంద్ర ప్రభుత్వం చెప్తూ ఉంటుంది. అంత సీన్ లేదు, ఊరికే చెప్తూ ఉంటుంది కేంద్ర ప్రభుత్వం. మన ఏ వివరాలు మన సేఫ్ కాదండి. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. మీరు ఎవరన్నా మీ ఫ్రెండ్స్తో ఫోన్లో, ఏ ఫోన్ అన్నా, ఐఫోనా నార్మల్ ఫోనా, what ever it is, మీ ఫ్రెండ్స్తో ఒక వారం రోజుల పాటు రోజు మామ ట్రిప్ వెళ్దాం రా, ట్రిప్ వెళ్దాం, గోవా ట్రిప్ వెళ్దాం, గోవా ట్రిప్ వెళ్దాం అని చెప్పి డిస్కస్ చేయండి అంతే. మీరు ఎక్కడ సెర్చ్ చేయకండి, ఏ ప్లాట్ఫామ్లో కూడా సెర్చ్ చేయకండి, ఊరికే ఫోన్లో డిస్కస్ చేయండి రోజుకు ఒక ఐదు నిమిషాలు. ఆరో రోజు నుంచి మీకు ఫోన్లో రీల్స్ చూస్తున్నా, ఫేస్బుక్ వీడియోస్ చూస్తున్నా మీకు అన్నీ గోవా వీడియోస్ కనపడుతూ ఉంటాయి. గోవా హోటల్స్, గోవా అక్కడ ఉన్న చుట్టుపక్కల ఈ మిగతా అట్రాక్షన్స్ అవి కనపడుతూ ఉంటాయి మీకు. ఏది సేఫ్ కాదు, గుర్తుపెట్టుకోండి. సరే, మరి పౌరుల ప్రమేయం లేకుండా ఇతరులు ఎలా లాగిన్ అవుతున్నారు? బయోమెట్రిక్ ద్వారా ఆధార్ లాగిన్ చేస్తే అనుసంధానమైన ఈమెయిల్కు మీ ఆధార్కు విజయవంతంగా లాగిన్ అయ్యారన్న సందేశం వస్తుంది. ఇది కేవలం ఈమెయిల్ లింక్ చేసుకున్న వాళ్ళకే వస్తుందంట. లాగిన్ సమయం, చేసిన ప్రాంతాల వివరాలు కూడా అందుబాటులో ఉంటాయి. అయితే రాష్ట్రంలో గత ఇరవై రోజుల నుంచి అనేక మంది ఇలాంటి సందేశాలను ఈమెయిల్ ద్వారా చూసి షాకు గురవుతున్నారు. అందులో లాగిన్ చేసిన ప్రాంతం వివరాలు ఉండట్లేదంట. ఆన్లైన్ లాగిన్ అన్న సందేశం మాత్రం వస్తుంది. రాష్ట్రంలో అన్ని ఆధార్ కేంద్రాలు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకే పనిచేస్తాయి. అయితే లాగిన్ అర్ధరాత్రి ఎక్కువ జరుగుతుంది. మరి ఎట్లా జరుగుతుంది ఇది? నైట్ టైం దొంగలు కూడా లాగిన్ చేస్తున్నారా దీంట్లో ఏమన్నా?
ఇప్పటికే పలువురు నగరంలోని యుఐడిఏ ప్రాంత కార్యాలయానికి వెళ్లి ఫిర్యాదులు చేశారు. తమ ఆధార్లు ఇతరులు ఎవరు అనేకసార్లు లాగిన్ అయ్యారని, దాంతో నేర కార్యకలాపాలు పాల్పడితే బాధ్యత ఎవరు తీసుకుంటారని వారు అధికారులు ప్రశ్నిస్తున్నారు. దీనిపై యుఐడిఏ అధికారులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారంట. క్లౌనింగ్ అదే క్లోనింగే చేసి ఉంటారండి, మోస్ట్లీ క్లోనింగే జరుగుతుంది ఇక్కడ. ఆధార్ కోసం వినియోగించే బయోమెట్రిక్ వేలిముద్రలను క్లోనింగ్ చేస్తున్నారనే ఫిర్యాదులు గతంలో భారీగా వచ్చాయి. బయోమెట్రిక్ కోసం మీ సేవా కేంద్రాలు, బ్యాంకులు, పోస్ట్ ఆఫీసుల్లో ఇతర చోట్ల ఉపయోగించే యంత్రాలతో వేలిముద్రలను క్లోనింగ్ చేసి ప్లాస్టిక్ వేలిముద్రలతో లాగిన్ అవుతున్నారంట. దీనిపై చూసారా, ప్లాస్టిక్ ప్లాస్టిక్ వేలిముద్ర అంటే వేలిముద్ర క్లోనింగ్ చేస్తున్నారు, చేసి ఆ మన వేలిముద్ర లాంటిది ఒక ప్లాస్టిక్ దానిపైన తయారు చేసి వాళ్ళు పెట్టి లాగిన్ చేసేసుకుంటారు. మొత్తం డీటెయిల్స్ మొత్తం తెలిసిపోతాయి వీళ్ళకి ఇంకా. సో దీనిపై స్పందించిన యుఐడిఏ పాత ఎల్ జీరో యంత్రాలను వినియోగించుకోవడం ఆదేశించింది. వాటి స్థానంలో క్లోనింగ్ అవకాశం లేని ఎల్ వన్ యంత్రాలు ఉపయోగించాలని కోరింది. అయితే ఇప్పటికీ రాష్ట్రంలో అనేక చోట్ల పాత ఎల్ జీరో యంత్రాలు వినియోగంలో ఉన్నాయి. దీని ఆధారంగా బయోమెట్రిక్ క్లోనింగ్తో మోసాలకు పాల్పడుతున్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై పౌరులు అత్యంత జాగ్రత్తగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. తమ ఆధార్లో ఎవరు ఎప్పుడు లాగిన్ అయ్యారన్న సమాచారాన్ని యుఐడిఏ అధికారిక వెబ్సైట్లో లాగిన్ అయ్యి లాగిన్ హిస్టరీ ద్వారా తెలుసుకోవచ్చు. వీటిని పరిశీలిస్తూ ఉండాలంట. ఇప్పుడు ఒకటండి, మన దగ్గర ఈ రోజుకి చాలామందికి ఫోన్ లిఫ్ట్ చేయటం రాదు. గ్రామాల్లో పల్లెల్లో ఉండే పెద్దలకి చాలామందికి ఫోన్లో ఆ ఉండే పచ్చబట్టన్ ఎర్రబట్టన్ నొక్కటమే ఈ రోజుకి చాలామందికి రాదు. మెసేజ్లు చూసుకుంటే రాదు చాలామందికి. మరి మీరు ఏకంగా వెబ్సైట్లో లాగిన్ అయ్యి మరీ చూసుకోమంటున్నారు. ఎంతమందికి తెలిసిద్ది అది? అంటే చదువుకున్న వాళ్ళకైతే తెలిసిద్ది, మరి చదువు లేని వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు దీనికి ఇంకా పకడ్బందీగా చేయాలి కదా. వద్దాక నేను వారంకోసారి లాగిన్ అయ్యి ఎవడన్నా నా ఆధార్ డేటా దొబ్బికెళ్ళ చూసుకుంటా ఉంటానా? ఇది ఎక్కడ పిచ్చితనం? ఇతరులు ఎవరు ఆధార్ బయోమెట్రిక్ ఉపయోగించకుండా ఆధార్ వెబ్సైట్లో బ్లాక్ బయోమెట్రిక్ ఆప్షన్ ఉపయోగించుకోవాలని నిపుణులు కోరుతున్నారంట. దీంతో వారి ఆధార్ని ఇతరులు లాగిన్ చేయడం అసాధ్యం అంటున్నారంట. ఆధార్ ఉపయోగిస్తున్న సందర్భంలో దీన్ని అన్లాక్ చేయాలని, ఎప్పుడు లాక్ చేసి ఉంచాలని సూచిస్తున్నారు. ఎవరికి తెలిసిద్దండి ఇవన్నీ? ఎట్లా లాక్ చేసుకోవాలో ఎట్లా లాక్ చేసుకోకూడదు ఎవరికి తెలిసిద్ది? మనం డెమో చూపిద్దాం కావాలంటే, డెమో చూపిస్తా నేను. కానీ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి తెలిసిద్దా? పల్లెల్లో ఉన్న వాళ్ళకి తెలిసి, చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి?